వంశీ చేస్తున్న అక్రమాలు అన్నీ ఇన్ని కావు. భూ కబ్జాల నుండి క్యాజినోల వరకు, అక్రమ మైనింగ్ నుండి సెటిల్మెంట్ల వరకు ఒక్క తన నియోజకవర్గంలోనే కాకుండా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ రాజకీయ నాయకుల అసాంఘిక కార్యకలాపాలకు పవర్ బ్రోకర్గా తయారయ్యాడు వంశీ. బార్ నిర్వాహకులు, విద్యా సంస్థల అధినేతలు, పారిశ్రామికవేత్తలు, భవన నిర్మాతలు, కాంట్రాక్టర్లు ఎవరైనా సరే వంశీకి సూట్ కేసులు సమర్పించుకోవాల్సిందే. ఈ కలెక్షన్ల కోసం తన పరిధిలోని నాలుగు మండలాల్లో నలుగురు సబ్ బ్రోకర్లను ఏర్పాటు చేసుకున్నాడు వంశీ. శతాబ్దాల చరిత్ర కలిగిన గన్నవరం బ్రహ్మలింగం చెరువు అక్రమ తవ్వకాల విషయమై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇటీవలే వంశీకు చివాట్లు పెట్టింది. దేవాలయాన్ని, దేవుడి విగ్రహాన్ని తరలించి మరీ కోట్ల రూపాయల మట్టిని తవ్వించి అమ్ముకున్నాడు వంశీ. బాపులపాడు తహసీల్దార్ సంతకాన్ని ఫోర్జరీ చేసి భూమిని కొట్టేశాడన్న అభియోగంపై రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ఇతగాడి మీద కేసు బుక్ అయింది. తనకు కమిషన్ ఇవ్వలేదన్న కోపంతో హను